దాని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 1,94,900, ఇంచుమించుగా ఇంకా 2 lakhs. Place 2:30 అయినా ఫుల్ రష్ గా ఉంది. ఆ టైప్ లో కప్స్ ఉన్నాయి, ఆ కప్ కూడా పెట్టారు. పొడి ఇంకా నెయ్యి వేసిస్తారు. ఇక్కడ స్పెషాలిటీ అదే అనమాట, మొత్తం నెయ్యి ఎలా పోసేస్తారు. Hello guys, welcome to our channel. మొన్నట్లాగానే ఈ రోజు కూడా విజయవాడ బయలుదేరాము. ఎందుకు వెళ్తున్నామో వెళ్ళాక చెప్తా. సరిగ్గా మేము 9:30కి స్టార్ట్ అయ్యాము. విజయవాడ రీచ్ అయ్యేసరికి 12:15 అయింది. కరెక్ట్ గా మేము బెంజ్ సర్కిల్ లో దిగాము. దిగిన వెంటనే మాకు ఆటో కనిపించింది. ఇక్కడ ఆటో మాట్లాడుకుని పీవీపీ మాల్ రోడ్ కి అయితే స్టార్ట్ అయ్యాము. పీవీపీ మాల్ రోడ్ దాకా 60 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న యాప్ట్రానిక్ స్టోర్ కి అయితే వచ్చాము. విజయవాడ వెళ్ళిన తర్వాత ఎందుకు వచ్చామో చెప్తా అన్నాను కదా, మెయిన్ గా ఈ యాప్ట్రానిక్ స్టోర్ కోసం వచ్చాను. యాప్ట్రానిక్ స్టోర్ అంటే దీనిపైన మనకి సర్వీస్ ఉంటుందన్నమాట. సరిగ్గా నేను 9 days back ఈ యాప్ట్రానిక్ స్టోర్ లో నా మొబైల్ అయితే సర్వీస్కి ఇచ్చాను. నా మొబైల్ బ్యాటరీ అంతా మొత్తం డ్రైన్ అయిపోయింది అనమాట. ఇక్కడ స్లాట్ బుక్ చేసుకుని మళ్ళా రీప్లేస్మెంట్కి అయితే నేను సర్వీస్కి ఇచ్చాను. సరిగ్గా మనకి 1 వీక్ తర్వాత కాల్ వచ్చింది. కాకపోతే నాకు 1 వీక్లో కుదరలేదు. ఇంకొక 2 days తర్వాత ఇక్కడికైతే రీచ్ అయ్యాను అనమాట. ఇంకా ఇక్కడ సర్వీస్ అయ్యి మొత్తం అయ్యేటప్పటికి ఒక 20 to 30 minutes అయితే టైం పట్టింది. తర్వాత ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి కింద ఉన్న స్టోర్కి అయితే వచ్చాను. ఈ కింద స్టోర్లో రీసెంట్గా లాంచ్ అయిన iPhone 17 Pro Max అయితే ఉంది. దీంతో పాటు iPhone 17 Pro కూడా ఉంది. అసలు ఈ మొబైల్స్ ఎలాగున్నాయో చూద్దామని కింద డిస్ప్లేకి పెట్టిన ఈ డెమో పీసెస్ అయితే చూస్తున్నాము. ఫస్ట్ అయితే iPhone 17 Pro Max చూసాము. కెమెరా క్వాలిటీ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,45,900 అంట. దీని పక్కనే మనకి iPhone 17 Pro కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,30,900 అంట. ఇంకా కార్డ్ ఆఫర్స్ కూడా ఉండొచ్చు. ఇక్కడ డిస్ప్లే చేసిన ప్రైస్ అయితే చెప్తున్నాను. దీని పక్కనే ఈ రెండు మొబైల్స్ తో పాటు న్యూగా లాంచ్ అయిన iPhone Air కూడా డిస్ప్లే చేశారు. అసలు ఈ మొబైల్ ఎలా ఉంటుందో చూద్దామని వెనక్కి తిప్పి చూస్తే ఒకటే కెమెరా ఉంది. ఇంకా పట్టుకోవడానికి కూడా చాలా తక్కువ వెయిట్ లో ఉంది. ఇది iPhone 17 Pro Max back view. దీంతో పాటు ఇక్కడ iPhone 17 కూడా డిస్ప్లే చేశారు. దీని ప్రైస్ వచ్చేసి 82,000 ఎంతో ఉంది. లాస్ట్ వీక్ మావాడు సేమ్ మొబైల్ తీసుకున్నాడు, కాకపోతే అది సేజ్ కలరు. అది వచ్చేసి 77,000 ఎంతో పడింది. అది కూడా కార్డ్ ఆఫర్లో అయితే వచ్చిందనమాట మావాడికి. వీటన్ని మొబైల్స్లోని నాకు ఇదైతే చాలా యూనిక్గా అనిపించింది, iPhone Air అనమాట. ఈ ఎయిర్ కూడా మనకి 1,15,900 అయితే ఉంది. ఇది పట్టుకోవడానికి చాలా తక్కువ వెయిట్లో ఉంది. ఇంకా డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది మిగతా మొబైల్స్తో పోలిస్తే. నేనైతే దీని గురించి పెద్ద ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ దీని కెమెరా క్వాలిటీ కూడా బాగుంది. బ్యాక్ కెమెరా ఇంకా ఫ్రంట్ కెమెరా కూడా ఆన్ చేసి చూశాను. నాకు ఈ మొబైల్లో ఈ డిజైన్ బాగా నచ్చింది అనమాట. చాలా థిన్ లేయర్లో డిజైన్ చేశారు. అలాగే సింగిల్ కెమెరా క్వాలిటీ కూడా బాగుంది. చేత్తో పట్టుకోగానే మనకైతే పెద్ద వెయిట్ ఏమనిపించలేదు. ఇప్పటి వరకు న్యూగా లాంచ్ అయిన మొబైల్ ఫోన్స్ ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూసాం కదా. దీని పక్కనే మనకి సిస్టమ్స్ ఇంకా ఐప్యాడ్, వీటితో పాటు మ్యాక్బుక్, మ్యాక్బుక్ ప్రో ఇవన్నీ డిస్ప్లే చేశారు. వీటి ప్రైజెస్ కూడా ఎలాగున్నాయో చూద్దాం. ఇప్పటిదాకా నేను యాపిల్ స్టోర్స్కి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్ ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూసా, కానీ ఎప్పుడు ఈ సిస్టమ్ ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూడలేదు. సో అందుకని చెప్పేసి అసలు నార్మల్గా ప్రైస్ ఎంత ఉంటుందో చూద్దామని వచ్చా. ఫస్ట్ ఇక్కడ ఐప్యాడ్ ప్రో ఉంది, 1,26,900 అంట. దీని పక్కనే మనకి ఐప్యాడ్ ఎయిర్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 76,900 ఉంది.
దాని మీద కొద్దిగా తక్కువ ప్రైజే. నాకు తెలిసి ఫీచర్స్ ఏమన్నా డిఫరెన్స్ ఉండొచ్చు. ఇప్పటి వరకు చూసిన ఐప్యాడ్స్ అన్నింటిలో ఇది తక్కువ. ఐప్యాడ్ Air 16 32,900 ఉందన్నమాట. ఇంకొక పక్క మ్యాక్ బుక్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాక్బుక్ ప్రో చూసా, 1,64,900 ఉంది. దీంతో పాటు ఇంకొక వెర్షన్ ఉంది, దాని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 1,94,900 అనమాట. ఇంచుమించుగా ఇంకా 2 lakhs. వీటి పక్కనే మనకి మ్యాక్బుక్ ఎయిర్ కూడా ఉంది. మ్యాక్బుక్ ఎయిర్ వచ్చేసి 80,900 అయితే ఉందన్నమాట ప్రైస్. ఇంకా మ్యాక్బుక్ ఎయిర్లో ఇంకొక వెర్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా 17 లాంచ్ అయింది కాబట్టి 16 ప్రైస్ అయితే కొద్దిగా తగ్గినట్టుంది, 65,900 ఉంది. ఇంకా నేను మొబైల్కి కేబుల్ తీసుకుందాం అనుకున్నా, కాకపోతే కేబుల్స్ అయితే అవైలబుల్గా లేవంట. బెల్కిన్ కంపెనీలో అవైలబుల్గా ఉందన్నారు. బెల్కిన్ కంపెనీ ప్రైస్ చూస్తే ఇంచుమించుగా మనకి 1,896 రూపీస్ ఎంతో ఉంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మ్యాక్బుక్ ఎయిర్లో ఇంకొక వెర్షన్, ఇది 80,900 ఉంది. దీని పక్కన ఇంకొక వెర్షన్ ఉంది, అది కూడా ఇంచుమించుగా 90,000 చేంజ్ ఎంతో ఉందన్నమాట. ఇది వచ్చేసి మొత్తం ఫీచర్స్ అయ్యి డిఫరెన్స్ అనుకుంటా. ఇంకా స్టోర్ అంతా చూసుకుని బయటకు వచ్చేసరికి 1:30 దాటేసింది. ఇక్కడ నుండి ఇప్పుడు ఇంకొక పని మీద రాణిగారి తోట అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. ఆటో మాట్లాడుకున్నాం. ఇక్కడ నుండి 80 రూపీస్ అయితే చెప్పారు. ఫస్ట్ అక్కడికి రీచ్ అయ్యి అక్కడ పని చూసుకుని మళ్ళీ లంచ్కి అయితే స్టార్ట్ అవ్వాలి. మేమైతే ఇక్కడికి వచ్చేసాము, కాకపోతే ఇక్కడ చాలా టైం పట్టేలా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా లంచ్ చేద్దామని అక్కడ నుండి వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ దగ్గరలో ఏదో మెస్ ఉంటుందంట, అక్కడ ఫుడ్ బాగుంటుందన్నారని మళ్ళీ ఇంకా ఆటో మాట్లాడుకుని అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. ఆటో వచ్చేసి 70 రూపీస్ అయితే తీసుకున్నారు. ఫస్ట్ ఇప్పుడు లంచ్ చేసేసి తర్వాత మళ్ళీ ఇక్కడ పని చూసుకుని నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ అయిపోవాలి. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా 2:30 అయింది, లంచ్ టైం దాటిపోయింది. వాళ్ళు చెప్పిన హోటల్ ఇదే. హోటల్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట మెస్. ఫ్రంట్ అంతా టిఫిన్స్ అవి ఉన్నాయి. ఇక్కడ మేము టోకెన్ చేసుకుని ఈ ప్లేస్కి అయితే వచ్చాం. ప్లేస్ 2:30 అయినా ఫుల్ రష్గా ఉంది. వచ్చిన వెంటనే ఎలాగో ఒక అరిటాకు ఇంకా గ్లాస్తో వాటర్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి ఫుల్ ప్లేట్ అనమాట, 100 రూపీస్ తీసుకున్నారు. ఫస్ట్ ఇలా పులిహార ఇంకా పప్పు టమాటా, అలాగే వీటితో పాటు ఒక రోటి పచ్చడి టైప్లో ఉంది, అది కూడా వేశారు. ఇందులో మనకి 2 టైప్స్ ఉన్నాయి, నార్మల్ ఇంకా ఫుల్ ప్లేట్. మేము తీసుకున్నది ఫుల్ ప్లేట్ అనమాట. ఫుల్ ప్లేట్ ఏంటంటే అన్లిమిటెడ్ ఉంటుంది, అది 90 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా నార్మల్ ప్లేట్ కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, 80 రూపీస్ ఎంతో, 10 రూపీస్ డిఫరెన్స్ అనమాట. ఇలా మనకి ఫ్రై వీటితో పాటు ఇంకా 2-3 కర్రీస్ అయితే వేశారు. ఇప్పుడు రైస్లో కలుపుకుని వీటి టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దాము. ఇంకా వీటితో పాటు ఎదర కూడా ఏవి ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. మనకి ఇలా రైస్తో పాటు ఒక పెరుగు కప్పు కూడా ఉందన్నమాట. అంటే మనకి ఐస్ క్రీమ్స్ ఎలా ఉంటాయో ఆ టైప్లో కప్స్ ఉన్నాయి. ఆ కప్ కూడా పెట్టారు. నెయ్యి చూడండి ఎలా పోసేస్తున్నారు. ఇలా నేతిలో కొద్దిగా మనం కందిపొడి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది కదా. వీటితో పాటు చిప్స్ కూడా పెట్టారు. ఫస్ట్ పులిహోర అయితే టేస్ట్ చేద్దాం. పులిహోర టేస్ట్ చేసా, పులిహోర టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడు ఈ రైస్లో వీళ్ళు ఇచ్చిన రోటి పచ్చడిలో కలుపుకు తిందాం ఎలా ఉంటుందో. ఈ రోటి పచ్చడి ఇందాక నెయ్యి కూడా వేసుకున్నాం కదా, ఒక ముద్ద కలుపుకుని టేస్ట్ చేద్దాం.
టేస్ట్ విషయానికి వస్తే బాగుంది. ఇది నాకు తెలిసి బీరకాయ పచ్చడి అనుకుంటా. వీటితో పాటు టమాటా పచ్చడి ఇంకా మజ్జిగ పులుసు కూడా ఉంది. నేను ఈరోజు నాన్ వెజ్ తిన్నాను కాబట్టి ఇంకా వెజ్ మీల్స్కి అయితే వచ్చాను అనమాట, లేకపోతే నాన్ వెజ్కి వెళ్దాం. ఇంకా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని అలాగే 2 స్పూన్లు కందిపొడి వేసుకుని కలుపుకు తిందాం. ఇంకా కందిపొడి కలుపుకు తింటే నాకైతే కందిపొడి బాగా నచ్చింది. ఇప్పుడు దాకా తిన్న వాటన్నిటిలోని కందిపొడి ఇంకా నెయ్యి కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ మిగతా కర్రీస్ అంటే పెద్ద టేస్ట్ ఏం అనిపించలేదు, పెరుగు అయితే క్వాలిటీగా ఉంది. ఇంకా ఫుడ్ తినేసి పని చూసుకుని ఇంకా విజయవాడ నుండి స్టార్ట్ అయ్యేటప్పటికి నైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా ఇంటికి జర్నీ అయితే స్టార్ట్ అయింది. దారిలో ఎక్కడైనా డిన్నర్కి ఫుడ్ తినేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, మధ్యలో ఎక్కడైనా ఆగుతాము. ఇంకా ఇక్కడ నుండి రాజమండ్రి వచ్చేసి 142 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చూద్దాం ఎంతసేపట్లో రీచ్ అవుతామో ఇంటికి. వెళ్ళే దారిలో మేము లాస్ట్ టైం ఒక హోటల్ దగ్గర టిఫిన్ చేసాము. అక్కడ టిఫిన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు కూడా అక్కడ ఆగి టిఫిన్ తిందామని చూస్తున్నాం అనమాట. అంటే ఇది వచ్చేసి మనకి భీమడోలు దగ్గరలో ఉంటుంది, చేబ్రోలు అని చెప్పేసి ఒక విలేజ్. అక్కడ ఒక పక్కన ఉంటే మొత్తం హోటల్స్ అన్నీ. చూద్దాం అక్కడ ఓపెన్ చేసి ఉందో లేకపోతే లేదో. మాటల్లోనే చేబ్రోలు వచ్చేసాము. ఈ బోర్డు దాటిన తర్వాత ఉంటుంది లెఫ్ట్ సైడ్కి వరుసగా ఉంటాయన్నమాట హోటల్స్. ఇదిగోండి ఓపెన్లోనే ఉన్నాయి. ఇంక ఈ వరుసగా ఉన్న హోటల్స్లో ఒక హోటల్ దగ్గరికి వచ్చాం. అప్పుడే వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా ఈ రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేయించేసుకుందాము. ఇదిగోండి వేడి వేడిగా ఇప్పుడే తీశారు ఇడ్లీలు. ఒక ప్లేట్లో వేయించేసుకుని ఇందులో మనకి పొడి ఇంకా నెయ్యి వేసిస్తారు. ఇక్కడ స్పెషాలిటీ అదే అనమాట, నెయ్యి కారపొడి ఇడ్లీ. ఇక్కడ వెళ్ళిన వెహికల్స్ మ్యాక్సిమం ఇక్కడ ఆగి టిఫిన్ చేసి వెళ్తారు చాలామంది. అండ్ ఇలా ఇడ్లీపై పొడి వేసి మొత్తం నెయ్యి ఎలా పోసేస్తారనమాట. ఇదే ఇక్కడ స్పెషాలిటీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం తిన్నాను కాబట్టి ఈసారి దోశ తీసుకున్నా. దోశ వచ్చేసి 40 రూపీసో 35 రూపీసో తీసుకున్నారు. నార్మల్గా ఫస్ట్ ఒక పీస్ తీసుకుని ఇలా చట్నీలో కలుపుకుతున్నా, టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ కొద్దిగా నెయ్యి వేసుకుతున్నా, అప్పుడు టేస్ట్ అయితే నాకు బాగా అనిపించింది. ఇంకా అదనమాట. ఇక్కడ టిఫిన్ తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
వేసుకోరా.
That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.